Hi friends, welcome back to my channel KNL REALTORS. ఈరోజు మేము ముందుకు వచ్చేసి 13x40 కట్టించిన East face House selection జరిగిందండి. ఈ House వచ్చి మనకి డబుల్ బెడ్రూమ్ House అండి. ఇది East face House ఉంటుంది. ముందర వచ్చేసి మనకి 25 feet road వస్తుంది. మన ఛానల్ ద్వారా మొదటిసారి చూస్తున్నా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోలు మేము తీసుకోవడం జరుగుతుంది. లెఫ్ట్ సైడ్ వచ్చేసి మనకి స్టెప్స్ ఉన్నాయండి. స్టెప్స్ వచ్చేసి మనకి బాత్రూమ్ ఉంది. మెయిన్ డోర్ వచ్చేసి మనకి సింగిల్ డోర్ ఉంటుంది. పక్కన గ్లాస్ ఫిట్టింగ్ కూడా ఉంటుంది. మెయిన్ డోర్కి సేఫ్టీ గ్రిల్ కూడా ఇవ్వడం జరిగిందండి. మన ఎంటర్ అవుతున్న హాల్ వస్తుంది. హాల్లో చూడొచ్చు, మనకి పిఓపి ఉంటుంది. కింద ఫ్లోరింగ్ అంతా గ్రానైట్ తీసుకున్నారు. ఇక్కడ వచ్చేసి మనకి టీవీ యూనిట్ ఉందండి. ఇక్కడ వచ్చేసి మనకి వాష్ బేసిన్ వస్తుంది. లెఫ్ట్ సైడ్ వచ్చేసి మనకి కిచెన్ అండి. కిచెన్ వచ్చేసి ఓపెన్ కిచెన్ లా ఉంటుంది. మనకి పక్కన పూజ మందిరం కూడా ఉంటుంది. ఈ House ప్రైస్ వచ్చేసి మనకి 35 లక్షలు చెప్తున్నారండి. ప్రైస్ నెగోషియబుల్ ఉంటుంది, మాట్లాడుకోవచ్చు. మనకి బ్యాంక్ లోన్ కావాలంటే కూడా బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. ఇది వచ్చేసి మనకి చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. చిల్డ్రన్ బెడ్రూమ్లో చూడొచ్చు అండి, ఇలా ఉంటుంది మనకి. పైన పిఓపి ఉంటుంది, విత్ లైటింగ్తో పాటు వస్తుంది. బెడ్రూమ్లో వచ్చేసి మనకి సెల్ఫ్లు కూడా ఇచ్చారండి. ఎదురు కనబడుతున్నది మనకి కామన్ బాత్రూమ్ కింద వస్తుంది. బాత్రూమ్ లోపల చూసుకున్నట్టయితే మనకి లోపల వచ్చేసి వెస్టర్న్ టాయిలెట్ ఉంటుంది. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్లో చూడొచ్చు, ఇలా ఉంటుంది మనకి. పైన పిఓపి ఉంటుంది. ఇక్కడ వెంటిలేషన్ కోసం ఒక కిటికీ కూడా ఇచ్చారండి. అలాగే సెల్ఫ్లు కూడా ఉన్నాయి. ఈ డోర్ వచ్చేసి మనకి వెస్ట్ సైడ్ డోర్ అండి. ఇది వెస్ట్ సైడ్ డోర్కి వచ్చేసి మనకి సేఫ్టీ గ్రిల్ కూడా ఇచ్చారండి. బయట చిన్న సందు ఉంటుంది మనకి. బాత్రూమ్ పైన సామాన్ పెట్టుకోవడానికి కూడా మనకి స్పేస్ ఉంటుందండి. దీనికి మా ద్వారా House తీసుకున్నట్టయితే మాకు కమిషన్ ఇవ్వాలి ఉంటుందండి, గమనించగలరు. మీరు House చూడాలనుకున్న స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్కి ఫోన్ చేయగలరు. House సంబంధించిన వివరాలు కింద డిస్క్రిప్షన్లో ఉంటాయి, చెక్ చేసుకోగలరు. Thanks for watching. Like and share and subscribe to my channel KNL REALTORS.